Welcome to G S five. ఈరోజు హెచ్ఆర్ఓఐ మానవ హక్కుల సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో మనము మానవ హక్కుల సంఘానికి సంబంధించిన మరో మెంబర్తో ఉన్నాం. వారిని పరిచయం చేసుకున్నాం.
నమస్కారం.
సార్ నమస్తే అండి.
నమస్కారం.
మీ పేరు, మీ మీ ఏ జిల్లా, స్టేట్లో మీ యొక్క డెసిగ్నేషన్ ఏంటి?
మాది మెడ్చల్ మల్కాజ్గిరి అండి మాది. యాక్చువల్లీ మా మేము హ్యూమన్ రైట్స్లో ఆల్ చేరడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది మాది, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి. మరి ఏదైతే నేను వన్ ఇయర్ అయింది యాక్చువల్గా నేను నాకు అయ్యప్ప గారు మా ఆల్ ఇండియా చైర్మన్ గారు మాకు రాగానే రాగానే నాకు ఒక సోషల్ వర్క్ బాగా చేస్తారని చెప్పేసి ఆ దాన్ని బట్టి నేను అంటే నంబర్స్ చేసుకుంటూ నా తరపున మళ్ళీ నేను నంబర్స్ కూడా కావాలి కదా, నాకు బలమైన మనుషులు కూడా కావాలి కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోయాను అనమాట. తెలంగాణ స్టేట్లో కూడా నేను యాక్టివ్గా పనిచేయాలంటే నాకు బలం ఉండాలి. ఒక యాభై అరవై మందిని చేసేసిన. మా ఫ్రెండ్ భాషని నేను రిక్వెస్ట్ చేసిన, ఆయనను అడగడం జరిగింది అనమాట. ఆయన కూడా యాక్టివిటీ అయినాడు అనమాట. పబ్లిక్ ఏదైనా దానాలు ఇవన్నీ చేస్తుంటాడు అనమాట. అంటే ఆయన కూడా కనెక్టెడ్ అయింది హ్యూమన్ రైట్స్ అంటే, అరే ఇది బాగానే ఉన్నట్టుంది, ఇది మనం కూడా సోషల్ వర్క్ చేస్తాం కాబట్టి ఏదైనా మనము పబ్లిక్ హెల్పింగ్ నేచర్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి, నువ్వు ఉన్నావు కదా నేను కూడా వచ్చేస్తాను, నేను కూడా నేను యాక్టివిటీ అవుతాను అని చెప్పేసి ఇది చేసాం అనమాట. ఆయనను రంగారెడ్డి జిల్లాలో ప్రెసిడెంట్గా ఆయన ప్రమోట్ చేసినారు. అయ్యప్ప గారిని అడిగితే ఆయన మంచి యాక్టివిటీ పర్సన్ సార్, కొద్దిగా మన ఆయనకు ప్రెసిడెంట్గా పోస్ట్ కూడా ఇది చేయాల్సిందంటే ఓకే డన్ అని చెప్పేసి ఆయన యాక్టివిటీ మేము యూజ్ చేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి ప్రమోషన్ అనమాట. అక్కడి నుంచి బాగా యాక్టివిటీ బాగా పనిచేసినాడు. చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ యాక్టివిటీ కావడం వల్ల ప్రతి ఏరియాలో సభ్యులు పెరగడం జరిగింది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో ఇప్పుడు సభ్యులు ఆటోమేటిక్గా మాకు ముప్పై నలభై మంది ఉన్నారు గ్రేటర్లోనే. కాన్స్టిట్యున్సీలో వచ్చేసరికల్లా ఒక్కొక్క ఏరియాలో వచ్చేసి మీకు దాదాపు మాకు యాభై అరవై మంది అక్కడ స్టార్ట్ అయిపోయింది. ఉప్పల్, మల్కాజ్గిరి, ఎవ్రీథింగ్ మా మొత్తం మర్చెల్లు ఇదంతా మొత్తం చాలా దూరం వెళ్ళిపోయింది అనమాట. రంగారెడ్డి జిల్లాలో కమ్సే కమ్ అక్కడ ఒక ఏడు ఎనిమిది కాన్స్టిట్యున్సీలు అయినాయి. వరంగల్కి వెళ్ళిపోయినాం. వరంగల్లో కూడా కమ్సే కమ్ మీకు వరంగల్ జిల్లాకు వచ్చేసరికల్లా మీకు అక్కడ అక్కడ మూడు నాలుగు కాన్స్టిట్యున్సీలు అక్కడ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. దాదాపు ఐదు వందల మంది దాకా ఆయన వచ్చిన తర్వాత, భాషా గారు వచ్చిన తర్వాత మాకు కొద్దిగా యాక్టివిటీ అయింది బాగా.
ఆ, కమిటీలు వేసుకుంటూ వెళ్తున్నారు.
అవును.
ఈ క్రమంలోనే ఆ, అయ్యప్ప గారు స్కూల్స్లోకి వెళ్ళి పిల్లలకి మోటివేట్ చేయడం, సబ్జెక్ట్ అందించడం లీగల్ పరంగా, లేదంటే వాళ్ళకి అవసరమైన అందించడం చేస్తున్నారు.
అవును.
మీ మీ ఆర్గనైజేషన్ మెంబర్స్ కూడా అక్కడక్కడ కొన్ని అవసరమైనటువంటి సేవలు చేస్తున్నారు.
అవును.
ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
పెద్దలు అయ్యప్ప గారు మాకు ఎందుకంటే ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా ఏమంటే, ఇప్పుడు రోడ్ల మీద చాలామంది అనాథలు ఉంటారు.
ఆ అనాథలను ఏం చేస్తామంటే ఆయన చెప్పిన ప్రకారంగా ఎవరికైనా హెల్ప్ చేయడం. ఎందుకంటే మాకు అవగాహన ఫస్ట్ నుంచి ఉంది, కానీ ఆయన చెప్పడం వలన మేము ఇంకా ఎక్కువ మేము యాక్టివిటీగా పనిచేయగలుగుతున్నాం అనమాట. అయితే అక్కడ పోయి బ్లాంకెట్స్ ఇవ్వడం, ఒక ముప్పై నలభై చీరల దాకా ఇక్కడ నేరేడుమెట్లు కూడా పంచినాడు. అయితే మౌలాల్లో కూడా బ్లాంకెట్స్ ఇచ్చారు. పర్సన్ చాలా మంచి పర్సన్, ఆయన అన్నదానాలు అవి ఇవి చేస్తుంటాడు అనమాట. అతను ఏమైందంటే అక్కడ చాలా బాగా యాక్టివిటీ చేస్తున్నాడు అని చెప్పేసి అయ్యప్ప గారు కూడా ఆయన ప్రోత్సహించేసి ఆయన కూడా మంచి హోదా కూడా కల్పించారు.
అయితే మన పార్టీలలో లేదంటే వివిధ సంస్థలలో జెంట్స్ మెజారిటీ ఎక్కువ ఉంటుంది, లేడీస్ కాస్త తక్కువ ఉంటుంది. కానీ మీ ఆర్గనైజేషన్లో మాత్రం జెంట్స్ ఎంత ఉన్నారో లేడీస్ అంత, ఇంకా చెప్పాలంటే లేడీస్ సంఖ్య కూడా. దీని సీక్రెట్ ఏంటి? మీ నాయకులా లేకపోతే మీరా?
సోషల్ వర్క్గా మేము ఎక్కువ యాక్టివిటీ ఉంటాము. యాక్చువల్ మహిళలు రావడానికి కారణం ఏంటంటే మా హ్యూమన్ రైట్స్లో అందరినీ సమానంగా చూస్తాం. జెంట్స్ అయినా లేడీస్ అయినా అందరినీ సమానంగా చూసే బాధ్యత మాది ఉంటుంది అనమాట. ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము ముందుండి సాల్వ్ చేస్తుంటాం అన్నమాట. తెలంగాణ స్టేట్లో రావడం కారణం అంటే మేము స్పేస్ ఇచ్చేస్తాం.
మరో ప్రశ్న రెడ్డి గారు, సమాజంలో నిజంగా ఇలాగే కంటిన్యూ అవకాశం ఉందా? మధ్యలోనే మధ్యలో వెనక్కి తగ్గుతారా?
తప్పకుండా తప్పకుండా అండి, తప్పకుండా అండి. మా హ్యూమన్ రైట్స్ ఆల్ ఇండియాలో అందరికి సమానమైన హక్కులు ఇస్తాము. అయితే ఈ హ్యూమన్ రైట్స్లో మహిళలకు సభ సగభాగం అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళను ముందు ఎంకరేజ్ చేసుకొని పంపించేసి వాళ్ళు యాక్టివిటీ మేము పెంచుతుంటాం అనమాట. యాక్చువల్లీ వాళ్ళకి ధైర్యం ఇవ్వడము ఇవన్నీ జరుగుతుంటాయి అనమాట. అయితే వాళ్ళు ఇంతవరకు కొద్దిగా బయటకు వచ్చి చేయలేకపోతున్నారు. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ వచ్చిన తర్వాత గట్టిగా పోరాడగలుగుతున్నారు.
లేదంటే వివిధ సంస్థలలో జెంట్స్ మెజారిటీ ఎక్కువ ఉంటుంది, లేడీస్ కాస్త తక్కువ ఉంటుంది. కానీ మీ ఆర్గనైజేషన్లో మాత్రం జెంట్స్ ఎంత ఉన్నారో లేడీస్ అంత, ఇంకా చెప్పాలంటే లేడీస్ సంఖ్య కూడా. దీని సీక్రెట్ ఏంటి? మీ నాయకులా లేకపోతే మీరా?
అవేర్నెస్ ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. బాషా గారు నేను ముందుండి మేము ఈ కార్యక్రమాన్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నాము. సభ్యులు కూడా భయంకరంగా పెరిగిపోయినారు. కానీ తెలంగాణ స్టేట్లో కొన్ని ఏరియాలలో మేము జిల్లాలలో కొంతమంది చేయాలి చేసేది ఉన్నది. ఆల్రెడీ పది జిల్లాలు అయిపోయినాయి, పది పదకొండు జిల్లాలు పైన అయిపోయినాయి. ఇంకా కొన్ని జిల్లాలు ఉన్నాయి మాకు, అవి కూడా మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ వస్తున్నారు మా దగ్గరికి. మేము అవి కూడా కంప్లీట్ చేస్తాం. భాష ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, మేమిద్దరం కలిసి చేస్తాం.
ధన్యవాదాలండి నారాయణ గారు.
Thank you, thank you అండి, thank you,
మీరు ఇదే విధంగా మీ యొక్క సేవాభావం హెచ్ఆర్ఓఐ ఆర్గనైజేషన్ ద్వారా continue కావాలని కోరుకుందాం.
okay,
ఆల్ the best మీకు, మీ నాయకత్వానికి.
thank you sir, thank you very much sir, thank you.
ఇది మరో నాయకుడితో చేసిన సమాచారం. చూస్తూనే ఉండండి. నేను సుచంద్ర జిఎస్ఎడ్పి.
తీసుకో.